Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రకాశం జిల్లాలో తీవ్ర విషాదం. విషాదంగా మారిన బాలుడి మిస్సింగ్ కేసు. రెండు రోజుల క్రిందట అదృశ్యమైన బాలుడు అంగన్వాడీ బడికి వెళ్ళి తిరిగి రాని lakshit. సూరేపల్లి సమీపంలో బాలుడి మృతదేహం లభ్యం. బాలుడు కాళ్లు కట్టేసి చంపేసిన దుండగులు. కంభం మండలం లింగోజీపల్లికి చెందిన బాలుడు. గత నాలుగు రోజుల క్రితం జగిత్యాల జిల్లా కోరుట్లలో తొమ్మిదేళ్ల చిన్నారిని సొంత పిన్నినే పిన్నే దారుణంగా హత్య చేసిన ఘటన ఘటన ఇప్పుడు మరొక ముందే ఏపీలో మరో దారుణ ఘటన చోటు చేసుకుంది. అంగన్వాడీ బడికి వెళ్లిన మూడేళ్ల బాలుణ్ణి అత్యంత కిరాతకంగా చంపారు దుండగులు. ప్రకాశం జిల్లా కంభం మండలం లింగోజీపల్లిలో అంగన్వాడీ బడికి వెళ్లిన మూడేళ్ల lakshit ఇంటికి తిరిగి రాలేదు. దీంతో బాలుడు కోసం రెండు రోజుల నుంచి గాలింపు చర్యలు చేపట్టారు తల్లిదండ్రులు, బంధువులు. ఈ క్రమంలోనే సూరేపల్లి సమీపంలో lakshit మృతదేహం లభ్యమైంది. దీంతో రెండు రోజుల క్రిందట బాలుడు మిస్సింగ్ కేసు ఇప్పుడు విషాదంగా మారింది. ఇక చిన్నారి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే పిల్లల్ని ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. మరోపక్క కుమారుడి మృతితో తల్లిదండ్రులు గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. అంగన్వాడీ బడికి వెళ్ళిన కుమారుడు శవమై ఇంటికి రావడంతో ఆ తల్లిదండ్రులు విలపిస్తున్న తీరు స్థానికులను సైతం కంటనీరు తెప్పిస్తుంది.
కొడుకు మట్టి పాలైపోయిండయ్యా. ఏడ ఉన్నాడు lakshit? lakshit రాయా. ఏం చేస్తారు సారు తెలుసుకొని నా కొడుకు పోయిండయ్యా. ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా నా కొడుకు తెచ్చిచ్చిండ్రా.
పిల్లని తెచ్చిచ్చిండ్రయ్యా మాకు. ఏం చేస్తారయ్యా?
నా కొడుకు
మాకెవరి మీద పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేదు.
స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు చనిపోయినటువంటి, హత్యకు గురైనటువంటి ఆ పసి బాలుడికి సంబంధించిన దృశ్యాలు. ఆ తల్లి అప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉంది. మూడేళ్ల బాలుణ్ణి అత్యంత కిరాతకంగా కాళ్లను కట్టేసి గొంతు నులిమి చంపేశారు. ఎంత దారుణం! జగిత్యాల జిల్లా కోరుట్లలో మూడు రోజుల క్రిందట జరిగినటువంటి సంచలనమైనటువంటి దారుణ హత్య. ఆ ఘటన మరొక ముందే ఇంకా ఇంకా ఈ వార్త ఇంకా అందరి మనుషుల నుంచి దూరం కాలేదు. హితీక్షను దారుణంగా తన పిన్నే చంపేయడం, కత్తితో పొడిచి పొడిచి చంపడం, సొంత పిన్నే అత్యంత పాశవికంగా చంపేయడం, ఆ ఘటన తెలుగు రాష్ట్రాల్లోనే సంచలనంగా మారింది. ఈ ఘటన మర్చిపోకముందే, ఈ ఉదంతాన్ని మర్చిపోకముందే మళ్ళీ అలాంటి ఘటనే, మళ్ళీ అలాంటి ఇన్సిడెంటే మళ్ళీ మనసును కలిచివేసే, గుండెలను పిండేసే దారుణమైన ఘటన. ఎంత చక్కగా ఉన్నాడు ఆ పిల్లవాడు, మూడు సంవత్సరాల పిల్లాడు. అభం శుభం తెలియని ఆ పసికందును అత్యంత దారుణంగా చంపేశారంటే నిజంగా చిన్నపిల్లలు దేవుళ్లతో సమానం అంటారు. పిల్లలు దేవుళ్లతో సమానం అని అందరం భావిస్తాం. అలా అలాంటి వయసున్న పిల్లలు మనకు తారసపడితే ఎవరి పిల్లలైనా సరే ముద్దాడుతాం, ఎత్తుకుని భుజాల మీద ఎత్తుకుని కాసేపు అలా తిప్పుతాం. పిల్లల కేరింతలు, వచ్చిరాని మాటలు, బుడిబుడి నడకలను అలా చూస్తే ఎవరికైనా సరే ఎంత వేదనతో ఉన్నా, ఎంత ఒత్తిడితో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా సరే అవన్నీ ఒక్కసారిగా తొలగిపోతాయి. అలా పిల్లల్ని, ఈ వయసు పిల్లల్ని, ముక్కు పచ్చలారని అభం శుభం పిల్ల తెలియని పిల్లల్ని ఇంత దారుణంగా చంపే మనసు చంపిన వారికి ఎలా వచ్చిందో? మీరు అసలు మనుషులేనా? చంపిన వారు ఎవరైనా సరే, ఏ కారణంతో అయినా సరే, మీకు ఎంత కక్ష ఉండొచ్చు, ఎంత కసి ఉండొచ్చు, మీరు ఏదైనా మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు, లేదా మీరు వాళ్ళని మోసం చేసి ఉండొచ్చు, మీరు తప్పు చేసి ఉండొచ్చు, లేదా అవతల వ్యక్తిని తప్పు చేసి ఉండొచ్చు. ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి పిల్లలు ఏం చేశారు? ఎలా వచ్చాయి మీకు చేతులు, ఎలా వచ్చాయి? ఒకసారి మనం ఆ విజువల్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. కాకపోతే ఆ విజువల్స్ చూపించకూడదు కాబట్టి, చాలా దారుణంగా ఉన్నాయి కాబట్టి lakshit మృతదేహాన్ని, మూడు సంవత్సరాల lakshit మృతదేహాన్ని చూపించలేకపోతున్నాం. ఆ అబ్బాయి స్క్రీన్ మీద చూస్తే మనకు చిన్న పిల్లవాడు, వచ్చి రాని మాటలతో ఆడుకునే పిల్లవాడు, ఏం జరుగుతుందో కూడా తెలియని కొద్దిసేపట్లోనే ఇలా విగతజీవిగా మారిపోయాడంటే ఆ చంపిన వారు నిజంగా మనిషి జన్మ ఎందుకు ఎత్తి పుట్టారు మీరు? మీకు చేతులు ఎలా వచ్చాయి? శత్రువు పిల్లలనైనా సరే, పగవాడి పరాయివాడి పిల్లలనైనా సరే దేవుళ్ళతో సమానంగా చూస్తాం మనం. అలాంటిది నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న జగిత్యాల జిల్లా కోరుట్లలో దారుణం చూసాం. సొంత పిన్ని చిన్నారిని చంపేయడం, హితీక్షను బాత్రూంలో కత్తితో దారుణంగా పొడిచి పొడిచి చంపడం, చంపేసిన తర్వాత ఏమీ తెలియనట్లుగా అమాయకంగా తన అక్క పక్కనే నిల్చుకొని, అక్క పక్కనే కూర్చొని ఏడుపులు పెడబొబ్బులు పెట్టడం, ఆ వెంటనే అమాయకంగా తెలియని విధంగా రక్తపు మరకలున్న చీరను మార్చుకోవడం. మీరు అసలు మనుషులేనా?
మీరు మనుషులేనా అసలా? మిమ్మల్ని ఏమని పిలవాలి? మనిషి జన్మ అనేది అనంత కోటి జీవరాశుల్లో మనిషి జన్మ పొందడం అనేది ఒక అదృష్టం అంటారు ఈ విశ్వంలో. ఏం ఏం చూశాడు ఆ పిల్లవాడు? ఈ ప్రపంచాన్ని ఏం చూశాడు? తన జీవితాన్ని ఏం చూశాడు? మూడు సంవత్సరాలు అప్పుడప్పుడే బడికి వెళ్ళడానికి అలవాటు అవుతుందని దగ్గరలో ఉన్న అంగన్వాడీ బడికి పంపిస్తారు, అంగన్వాడీ స్కూల్కి పంపిస్తారు. అక్కడ ఇచ్చేటువంటి చిన్న చిన్న తినుబండరాలు తింటూ, ఆ పాల పొడిని అట్లాంటి వాటిని తీసుకుంటూ ఆహారంగా తీసుకుంటూ తోటి పిల్లలతో సరదాగా వచ్చిరాని మాటలతో నాలుగు అక్షరపు ముక్కలు నేర్చుకొని ఆ తర్వాత జీవితాన్ని అప్పుడే బడిని స్టార్ట్ చేయాలని ఆ పసికందు బడికి వెళితే, బడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు లేదంటే బడిలో ఉన్నప్పుడో అంగన్వాడీ స్కూల్లో ఉన్నప్పుడో ఎత్తుకెళ్లారో, కిడ్నాప్ చేశారో, లాక్కెళ్లారో, ఈడ్చుకెళ్లారో ఇలా చెప్పలేకపోతున్నాం. ఇలాంటి వార్తల్ని ప్రసారం చేయాలంటే మాకే బాధేస్తుంది. అభం శుభం తెలియని పసికందులు, మీరు చేసిన ఆ పాపం గురించి కూడా వాళ్ళకి తెలియదు, మీరు చేసిన ఆ తప్పు గురించి కూడా వాళ్ళకి తెలియదు, మీరు చేసిన ఆ మోసం గురించి, మీ కసి, కక్ష, బాధ ఏదైనా సరే ఆ పిల్లలకి ఏం తెలుసండి? అసలు ఎవర్రా మీరు? మీరు మనుషులేనా? మనిషి జన్మ ఎందుకు ఎత్తి పుట్టారు? ఇలాంటి బిడ్డల్ని చంపడానికి చేతులు ఎలా వస్తున్నాయి మీకు? మీకు ఏ పాపాలైనా, ఏ కక్షలైనా, ఏ కసైనా, ఏ కోపమైనా, ఏ బాధ అయినా ఉంటే అది వేరేలా చూసుకోండి, వేరేలా తీర్చుకోండి. చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, వాళ్ళకి చెప్పుకోండి మీ బాధని. మీకు నిజంగా కష్టమైతే, మీకు కష్టం వస్తే చంపడమే దారుణం, మనిషిని చంపడమే దారుణం. అలాంటి చిన్న బిడ్డలను, అభం శుభం తెలియని పసికందులను, దేవుళ్లతో సమానంగా చూసే పసికందులను చంపడానికి చేతులు ఎలా వచ్చాయరా మీకు? అది ఎవరైనా. జగిత్యాల జిల్లా కోరుట్లలో జరిగినటువంటి ఘటన ఇంకా మర్చిపోలేదు. స్క్రీన్ మీద మనకు కనిపిస్తుంది ఓవైపు ఆ పాప హితీక్ష, మరోవైపు ఇప్పుడు lakshit. వీళ్ళు ఏం చేశారు? ఈ భూమి మీద మనుషుల మధ్య పుట్టడమే వీళ్ళు చేసిన తప్ప పాపమా? మానవ జన్మ ఎత్తి పుట్టడమే పాపమా వీళ్ళు చేసింది? జంతువులు కూడా తోటి జంతువుల్ని సమానంగా చూస్తాయి. చిన్న పిల్లల్ని, చిన్న జంతువుల పిల్లల్ని, పక్షుల పిల్లలు కావచ్చు, లేదంటే ఏ జంతువు పిల్లలనైనా కాపాడే ప్రయత్నం చేస్తాయి తోటి జంతువులు. కానీ మన మానవ సమాజంలో మనుషులు మానవత్వం చచ్చిపోయింది, మానవత్వం లేదు. పిల్లల్ని చంపేస్తున్నాం, పిల్లల్ని చంపేస్తున్నారు.
ఇలాంటి వారిని నిజంగా ఆ తండ్రి, జగిత్యాల జిల్లా కోరుట్లలో జరిగినటువంటి ఘటన ఇంకా కూడా కళ్ళ ముందే ఉంది. ఆ తండ్రి, ఆ తల్లిదండ్రులు పడుతున్నటువంటి బాధ, వేదన ప్రతి ఒక్కరి మనసుని కలిచివేస్తుంది. ఇప్పుడు ఆ తల్లి స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. ఆ తల్లి మూడేళ్ల చిన్నారి lakshit తల్లి మాట్లాడుతున్నటువంటి తీరు అందరినీ బాధ అందరినీ బాధిస్తుంది. ఒకసారి ఆమె ఏం మాట్లాడుతుందో, ఆమె బాధపడుతున్నటువంటి తీరును ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
నా కొడుకు మట్టి పాలైపోయిండయ్యా. ఏడ ఉన్నాడు lakshit? lakshit రాయా. ఏం చేస్తారు సారు తెలుసుకొని నా కొడుకు పోయిండయ్యా.
పిల్లని తెచ్చిండ్రా, ఏం చేస్తారు?
ఎన్ని చెప్పినావు, ఎన్ని చేసినా నా కొడుకు తెచ్చిచ్చిండ్రా.
పిల్లని తెచ్చిండ్రా మాకు, పిల్లని తెచ్చిచ్చిండ్రా మాకు, ఏం చేస్తారయ్యా?
నా కొడుకు సమాధానం
ఎవరి మీద పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేదు. మూడు రోజు పిల్లని తెచ్చిండ్రా, పిల్లని తెచ్చిండ్రా, పిల్లని తెచ్చిచ్చిండ్రా.
తెచ్చిద్దాం తెచ్చిద్దాం అన్నారయ్యా. డోలు పెట్టి ఇక్కడ ఎతకమంటుండ్రంటయ్యా.
ఏంటి?
నా కొడుకు మట్టి పాలైపోయిండయ్యా. ఏడ ఉన్నాడు lakshit? lakshit రాయా. ఏం చేస్తారు సారు తెలుసుకొని నా కొడుకు పోయిండయ్యా.
పిల్లని తెచ్చిండ్రా, ఏం చేస్తారు?
ఎన్ని చెప్పినావు, ఎన్ని.
ఎస్, ఆ తల్లి బాధపడుతున్నటువంటి తీరు చూస్తే ఎవరికైనా సరే ఎవరికైనా సరే మూడు సంవత్సరాల పిల్లవాడు అంగన్వాడీ స్కూల్కి వెళ్ళాడు, తిరిగి ఆడుతూ పాడుతూ ఇంటికి చేరుకుంటాడు అంటూ భావించిన ఆ తల్లికి రెండు రోజుల నుంచి వస్తాడు, నా బిడ్డ వస్తాడు, lakshit తిరిగి వస్తాడు, ఆడుకోవడానికి ఎక్కడన్నా వెళ్తే తప్పిపోయాడేమో, పోనీ ఎవరన్నా ఎత్తుకెళ్లారేమో, పిల్లలు లేని వారు ఎవరన్నా ఏ తల్లిదండ్రులన్నా పెంచుకోవడానికి ఎత్తుకెళ్లారేమో, పోలీసులు ఉన్నారు కదా, రక్షిస్తారు, నా బిడ్డను క్షేమంగా ఇంటికి చేరుస్తారు, మళ్ళీ నా బిడ్డ నా ఒళ్ళో కూర్చొని ఆడుకుంటాడు, నా ఇంట్లో కలిగి తిరుగుతాడు, ఇలా భావించింది. పోలీసుల మీద ఇలా నమ్మకం పెట్టుకున్నది. సమాజం మీద చిన్నపిల్లాడిని ఏం చేస్తారు, మహా అంటే నా పిల్లవాడి అభంశుభం తెలియదుగా, లోకజ్ఞానం తెలియదు కదా, పారిపి తప్పిపోయి ఉంటాడేమో, ఎవరన్నా తెలిసిన వారు ఆ తప్పిపోయిన పిల్లవాడిని తీసుకొచ్చి ఇంటికి తీసుకొస్తాడులే అని ఎంతో కొండంత ఆశతో ఉన్న ఆ తల్లికి నీ బిడ్డ ఇలా చనిపోయాడు, నీ బిడ్డ ఇలా శవమై శివారు ప్రాంతాల్లో పడిపోయి ఉన్నాడు, నీ బిడ్డని కాళ్ళను కట్టేసి మరి గొంతు నులిమి చంపేశారమ్మా అంటే ఆ మాట విన్న తల్లికి ఎలా అనిపిస్తుందో ఆలోచించండి.
నిజంగా ఆ తల్లి మాట్లాడుతుంటే మాట, ఎట్టెళ్ళిపోయావు నాన్న, ఎట్టెళ్ళిపోయావు, వస్తావనుకున్నాను కదా నాన్న, వస్తావనుకున్నాను కదా నాన్న, ఏం చెప్పాలి సార్, ఏం మాట్లాడాలి సార్, ఏం చెప్పాలి సార్. రెండు రోజుల నుంచి ఎదురు చూసాం చూసాం చూసాం, పోలీసులు కాపాడతారనుకున్నాం, తిరిగి క్షేమంగా వస్తాడనుకున్నాం, రాలేదు. ఇలా విగత జీవిగా మారిపోయాడు, ఇలా శవమై కనిపించాడు. నిజంగా దారుణం. ఈ ఈ ఇంత పాశవికంగా వ్యవహరిస్తున్నటువంటి, ఇంత పాశవికంగా హత్య చేసినటువంటి వాళ్ళందరూ కూడా నిజంగా అలాంటి అంత క్రూరత్వంగా మారుతున్నటువంటి వీళ్ళని మనుషులు అనాలో, రాక్షసుల రాక్షసులు అనాలో, అసలు నిజంగా మనిషి జన్మ ఎత్తి ఎందుకు పుట్టారనాలో, ఇలాంటి వారిని మాత్రం చట్టాలు చాలా కఠినంగా వ్యవహరించాలి. నిజంగా ఈ హత్యకు కారణాలు పోలీసులు బయటకు తీయాలి. దీని వెనక ఎవరున్నా సరే, ఎంత పెద్దవారైనా సరే, అది ఎవరైనా సొంతవారా పరాయివారా శత్రువులా, అది ఎవరైనా సరే. నేను చూశాను ఈ అబ్బాయి మృతదేహాన్ని, నేను చూశాను, కానీ మీకు చూపించలేకపోతున్నాను. ఇంత దారుణంగా అంటే ఆ బాబు పడుకొని నిద్రపోతున్నట్టుగా ఉంది. ముళ్ళ కంపల మధ్య పడవేశారు, కాళ్ళను కట్టేసి కాళ్ళ మీదంతా వాతలున్నాయి, శరీరం మీదంతా వాతలున్నాయి, గొంతు నులిమి చంపేస్తున్నారు. ఎస్, మీకు ఆ రెండు ఫోటోల మధ్యలో కనిపిస్తుంది, బ్లర్ చేసి చూపిస్తున్నాం. చిన్నపిల్లల మృతదేహాలను చూపించకూడదు కాబట్టి, అవి డిఫర్డ్ విజువల్స్ కాబట్టి మీకు డిస్ప్లే చేయలేకపోతున్నాం, మీకు ప్రసారం చేయలేకపోతున్నాం. కానీ ఆ పిల్లవాడు చూస్తే, మనకి మృతదేహాన్ని చూస్తే తట్టుకోలేకపోతున్నాం. నాకే మనసు కలిచివేస్తుంది. నిన్న హితీక్ష, నేడు lakshit, మరి రేపెవ్వరూ కాకూడదు. చట్టాలు, పోలీసులు చాలా కఠినంగా వ్యవహరించాలి. నిజంగా మీకు ఎవరి మీదన్న కోపం, బాధ, కసి, కక్ష ఉంటే చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నాయి, వాళ్ళకి చెప్పండి. మిమ్మల్ని మోసం చేసినా, లేదా మీరు మోసం పోయినా, లేదా మీరు తప్పు చేసినా, మీరు మానవ సంబంధాలకు వ్యతిరేకంగా మీరు వ్యవహరించినా, అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇలాంటి ఘటనలు చేస్తున్నా, మీరు మనిషి జన్మ ఎందుకు పుట్టారో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇలాంటి ఘటనలు మళ్ళీ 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 జరగకూడదని కోరుకుంటున్నాం. మీరేమనుకుంటున్నారు? ఈ దారుణ ఘటనను చూసిన మీరు, ఇలాంటి ఘటనలు చూస్తున్న మనం, ఈ సమాజం మానవత్వం చనిపోయిందనుకుంటుందా? మానవ సంబంధాలు పూర్తిగా తెగిపోతున్నాయా? అపశుభం తెలియని పసికందులను ఈ విధంగా అంత దారుణంగా పాశవికంగా చంపేస్తున్నటువంటి ఇలాంటి వారిని, ఈ హంతకుల్ని, ఈ నరరూప రాక్షసుల్ని ఏం చేయాలి? అక్కడ మమత జగిత్యాల జిల్లా కోరుట్లలో సొంత పిన్ని చిన్నమ్మ అభం శుభం తెలియని చిన్నారిని హితీక్షను చంపేసింది. దారుణంగా కత్తితో పొడిచి పొడిచి చంపేసింది. కారణాలు ఇంకా బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వారిని ఏం చేయాలి? మమతను ఏం చేయాలి? ఇప్పుడు లక్షిత్ను చంపిన వారిని ఏం చేయాలి?
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
నా కొడుకు మట్టి పాలైపోయిండయ్యా. ఏడ ఉన్నాడు lakshit? lakshit రాయా. ఏం చేస్తారు సారు తెలుసుకొని నా కొడుకు పోయిండయ్యా.
పిల్లని తెచ్చిండ్రా,
ఎన్ని చెప్పినావు, ఎన్ని చేసినా నా కొడుకు తెచ్చిచ్చిండ్రా.
పిల్లని తెచ్చిండ్రా, మాకు పిల్లని తెచ్చిచ్చిండ్రా, మాకు ఏం చేస్తారయ్యా?
నా కొడుకు సమాధానంటిలే.
మాకెవరి మీద పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేదు. మూడు రోజు పిల్లని తెచ్చిర్రా, పిల్లని తెచ్చిర్రా, మాకు పిల్లని తెచ్చిచ్చిర్రా.
తెచ్చిద్దాం తెచ్చిద్దాం అన్నారయ్యా. డ్రోన్లు పెట్టి ఇక్కడ ఎతకగొడుతుండ్రంట అయ్యా.
ఏంటి?